హాయ్ ఎవ్రీవన్, ఇవాళ నేను సింపుల్గా కొన్ని వెజిటేబుల్స్తో రైస్ అయితే రెడీ చేసుకున్నాను లంచ్లోకి. దీనికోసం ముందుగా బియ్యాన్ని కడిగి నానబెట్టుకోవాలి. ఈ విధంగా కరెంట్ కుక్కర్లో కొద్దిగా బిర్యానీ ఆకు, మిరియాల పౌడరు, లవంగా, చెక్క ఇలా నాలుగు ఉన్న ఇంట్లో అవి యాడ్ చేసేసుకొని ఉడకపెట్టుకున్నాను. కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని దాంట్లో సన్నగా కట్ చేసుకుని ఒక క్యాప్సికమ్, ఒక బంగాళదుంప, ఒక క్యారెట్, కొన్ని బఠానీ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా చేసిన రైస్ అనేది చాలా సింపుల్గా అయిపోతుంది. దీంట్లో కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ వెజిటేబుల్ రైస్లోనికి ఈ విధంగా ఉడకబెట్టుకున్న రైస్ అనేది టేస్ట్ వస్తుంది. దీంట్లో మిరియాల పౌడర్ చాలా బాగుంటుంది టేస్ట్ కన్నా. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకుని మొత్తాన్ని ఈ విధంగా కూడా మిక్స్ చేసేసుకొని లంచ్ బాక్స్లోకి యాడ్ చేసేస్తే చాలా సింపుల్గా అయిపోతుంది. లంచ్ బాక్స్ ఎప్పుడైనా సింపుల్గా అయిపోవాలంటే కొద్ది కొద్దిగా ఈ విధంగా క్యాప్సికమ్, బంగాళదుంప రెడీగా పెట్టుకుంటే చాలా సింపుల్గా అయిపోతుంది.